బెల్లంకొండ మండలం పాపాయపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం-జనసేన-బిజెపి పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు.
యువకులు, మహిళలు, జన సైనికులు భాష్యం ప్రవీణ్ కు ఘన స్వాగతం పలికారు. ముందుగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు. భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ ఒక్క అవకాశం అంటూ వచ్చిన వైకాపా పాలన రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిందన్నారు. ప్రజలు విఘ్నతతో ఆలోచించి మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
రాష్ట్ర రాజధాని బాగుండాలన్నా, మన ఆస్తులు విలువ పెరగాలన్నా మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా యువత, నిరుద్యోగ యువత, నేను నియోజకవర్గంలో తిరుగుతుంటే దాదాపు 30,000 మందిని నిరుద్యోగ యువతను చూశాను నేను. ఈ నిరుద్యోగ యువత అందరికీ ఉద్యోగాలు రావాలంటే మన చంద్రబాబు నాయుడు గారు రావాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలి. అంతేకాకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఏకైక ఉద్దేశంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి మనం పొత్తులో ఈ రోజున పోటీ చేస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎట్లా పనిచేస్తున్నారు, గ్రామ స్థాయిలో మన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారు, janasena కార్యకర్తలు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. దయచేసి గ్రామ స్థాయిలో janasena కార్యకర్తలందరినీ కలుపుకొని పోయి మనం అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. గతంలో 2019లో ఈ పాపాయపాలెంలో చిన్న రిమార్క్ జరిగింది, అవునా కదా? మెజారిటీ ఎవరికి ఇచ్చారు? మరి ఈసారి కూడా అంతే ఇస్తారా? లేదు. ఈసారి తెలుగుదేశం పార్టీకి మంచి మెజారిటీతో గెలిపిస్తారా లేదా? ఆ కసిందా? ఆ కసితో మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఈ రోజు నుంచి 10 రోజుల వరకు మీరందరూ కష్టపడి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. తమ్ముళ్ళు, పదే 10 రోజులు 13వ తారీఖు ఎలక్షన్లు, మనకి 10వ తారీఖు వరకే ప్రచారం ఉంటుంది.